Hi friends, welcome to my channel. క్రిష్ని పెళ్లి చేసుకుని మహాదేవ కుటుంబానికి కోడలైన సత్య. నిజంగానే క్రిష్ సత్య ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సత్యనైతే ఊరి నుంచి పంపించేయాలని వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్న ఇద్దరూ కూడా అనుకొని సత్య వాళ్ళ చెల్లెల్ని దూరంగా పంపించేస్తూ ఉంటారు. ఇది తెలుసుకున్న క్రిష్ అయితే వాళ్ళ కారుకి అడ్డం పడి, నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను పిచ్చివాణ్ణైపోతాను. ఆ పిచ్చిలో నేను ఎవరిని ఏం చేస్తానో, ఎలా ప్రవర్తిస్తానో, ఎవరిని చంపేస్తానో కూడా నాకు తెలియదు అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక దానికి సత్య అయితే, అంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు చంపుకుంటూ పోతే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని అంటూ ఉంటుంది సత్య అయితే. అసలు నువ్వు నన్ను ప్రేమించినందుకే నా వాళ్ళకి ప్రాణగండం ఉందనుకుంటే అసలు నేను ఆ రోజు బ్రతికి ఉండేదాన్నే కాదు, ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. నన్నెందుకు బ్రతికించావో, నాతో పాటు నువ్వు కూడా చచ్చిపోవచ్చు కదా అని అంటూ ఉంటుంది సత్య అయితే. సత్య, అలా మాట్లాడుకో, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను ఉండలేను. నీ గురించి ఎంతో ప్రేమించే నా తండ్రిని కూడా నేను ద్వేషించాను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే ఇక సత్య అంటూ ఉంటుంది, నా మంచిని కోరుకునేవాడువైతే, నా క్షేమాన్ని కోరుకునేవాడువైతే నన్ను వదిలే, నన్ను వదిలేసి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది సత్య. అప్పుడే క్రిష్ అయితే, నిన్ను వదిలే ప్రసక్తే లేదు, రా వెళ్దాం అంటూ ఇక సత్యనైతే క్రిష్ అయితే తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ చెల్లి అడ్డొస్తుంది. అడ్డొచ్చిన వాళ్ళ చెల్లెల్ని కూడా కొడతాడు. ఇక దాంతో సత్య అయితే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అని వాళ్ళ చెల్లిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక సత్యని తీసుకువెళ్ళి ఒక గదిలో బంధిస్తాడు క్రిష్ అయితే. ఇక అలా గదిలో బంధించి, నువ్వు ఇక్కడే ఉండు, నీ మనసు మారే వరకు నిన్ను ఎవ్వరికి నేను దక్కనివ్వను, నువ్వు నా ప్రాణానివి, నిన్ను నేను వదులుకోలేను. ఇప్పుడు నేను కిరాతకుల్లా నీకు కనిపించొచ్చు, కానీ ఇప్పుడు నిన్ను వదిలేస్తే నువ్వు నా నుంచి వేరైపోతావు అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక తరువాత సత్యని క్రిష్ కిడ్నాప్ చేశాడని చెప్పి ఇక వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్ళి ఏడుస్తూ చెప్తుంది. ఇక వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్ళి ఏడుస్తూ చెప్పడంతో అప్పుడే విశ్వనాథ్ అయితే ఇక మహాదేవి ఇంటికి వస్తాడు. మహాదేవి ఇంటికి వచ్చి, మీకు చేతులెత్తి దండం పెడతాను, నా కూతుర్ని నా ఇంటికి పంపించేయండి అని అంటూ ఉంటాడు. అప్పుడే మీ కూతుర్ని మా ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని మహాదేవ్ అయితే విశ్వనాథుని ఇంట్లో నుంచి రౌడీల చేత గెంటేయిస్తాడు. నా కూతురికి ఏమన్నా అయ్యిందంటే మీలో ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ విశ్వనాథ్ అయితే మహాదేవుతో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక వైజయంతి అయితే, ఇదేంటి వాళ్ళ అమ్మాయి కనిపించడం లేదని అతను ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నాడంటే మొత్తానికి క్రిష్ ఏదో చేసే ఉంటాడు, ఈ క్రిష్కి చెప్పాలి అని వైజయంతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, మహాదేవి ఏమంటాడో అని. ఇక మహాదేవి ఏమంటాడో అని వైజయంతి క్రిష్ రాగానే నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశావా అని అడుగుతూ ఉంటుంది. కిడ్నాప్ చేశావా అని అడుగుతూ క్రిష్ని అడగడంతో అప్పుడే ఇక క్రిష్ అయితే అవును నేను తనని కిడ్నాప్ చేశాను అని అనగానే ఒక్కసారి వైదేహి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు నిన్ను ఆ మినిస్టర్ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని మీ బాపు చెప్పాడు కదా, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా క్రిష్ అయితే తను నా ప్రాణం, నా ప్రాణాన్ని వదిలేయమంటే నేను ఎలా వదిలేస్తాను, ఈ శరీరంలో ఉన్న ప్రాణాన్నన్నా వదులుతాను కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నా సత్యని మాత్రం వదులుకోలేను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక క్రిష్ అన్న మాటలకి అప్పుడే ఇక వైజయంతి అయితే బాపుకి కోపం వచ్చిందంటే చాలు మీ సత్య అయితే బ్రతికుండదు, ఎవరిని కూడా బ్రతకనివ్వడు, ఆయన కోపం ఏంటో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఎవరు ఏమనుకున్నా సరే నేను మాత్రం సత్యని మాత్రం వదులుకోను అమ్మా అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అప్పుడే ఇక సత్య అన్న మాట కృష్ణ అన్న మాటలకి వైజయంతి అయితే భయపడిపోతూ ఉంటుంది. తర్వాత సత్య అక్కడి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా తప్పించుకోవాలని ప్రయత్నించే దారిలో మళ్ళీ క్రిష్కైతే ఎదురు పడుతుంది సత్య. అప్పుడే క్రిష్ అంటూ ఉంటాడు, నువ్వు నా దగ్గర నుంచి కిడ్నాప్ అయ్యి వెళ్ళినా సరే నీ మీద ముద్ర పడుతుంది. ఏమని అంటే నువ్వు నాతో పాటు ఇక్కడే ఉన్నావని అందరూ కూడా అనుకుంటారు. అప్పుడు నిన్ను ఎవరూ కూడా పెళ్లి చేసుకోవడానికి రారు. అప్పుడు నువ్వు శాశ్వతంగా నాతో పాటే ఉండిపోవాలి అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే సత్య క్రిష్ చంప పగలగొడుతుంది. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి అని అనగానే, చూడు నీకు ఇప్పుడు వరకు తెలియని ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మీ అన్నయ్య బ్యాంకులో డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కనుక మీ అన్నయ్య కట్టకపోతే మీ అన్నయ్యని అరెస్టు చేస్తారు. మీ అన్నయ్యకి డబ్బులు ఇవ్వాల్సింది ఎవరో కాదు, మా అన్నయ్యే. మా తరపున ఉన్న లోనే పెండింగ్లో పడి మీ అన్నయ్య జాబు పోయే పరిస్థితికి, జైలుకి వెళ్ళే పరిస్థితికి వస్తుంది. కాబట్టి నువ్వే ఆలోచించుకో. మీ కుటుంబం వీధి పాలు అవ్వకుండా ఉండాలన్నా, లేకపోతే మీ నాన్న పరువు పోకుండా ఉండాలన్నా నువ్వు చెయ్యవలసింది నన్ను పెళ్లి చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. మీ అన్నయ్యని జైల్లో పెట్టి జీవితాంతం బయటికి రానివ్వకుండా చేస్తాను. మా పలుకుబడి గురించి నీకు తెలీదు అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే ఇక సత్య అయితే, అసలు నువ్వు నన్ను నిజంగానే ప్రేమించావా? ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా అని అంటూ ఉంటుంది సత్య. అప్పుడే ఇంకా క్రిష్ అయితే, నాకు ఈ దారి తప్ప వేరే దారి దొరకడం లేదు. ఎందుకంటే నువ్వు నేను మంచిగా చెప్తే వినడం లేదు కదా, అందుకనే ఇలా వస్తున్నాను. పెళ్ళయ్యాక అయినా నా మంచితనం నీకు అర్థమవుతుంది, నీలో మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. ఇప్పుడేంటి నీ చేత నేను తాళి కట్టించుకోవాలా అని అనగానే, అప్పుడే ఇక అవును, నేను నీ మెడలో తాళి కడతాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి కూడా మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా సరే మీ అన్నయ్యని మాత్రం గండో నుంచి గట్టెక్కించాలంటే, నీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే నా నేను నీ మెడలో తాళి కడతాను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. సరే, నేను ఆరు నెలలు మాత్రమే నీకు నేను భార్యగా ఉంటాను. ఆ తరువాత నువ్వెవరో నేనెవరో, ఈ లోపు నీ మనసు మారితే మారింది, లేకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని సత్య అంటుంది. ముందు సత్య పెళ్లికి ఒప్పుకోవాలని, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఇక సత్య మెడలో తాళి కడతాడు యష్ అయితే. సత్య కూడా యష్ చేత తాళి కట్టించుకుంటుంది. యష్ చేత సత్య తాళి కట్టించుకున్న తర్వాత అప్పుడే ఇంకా ఇద్దరూ కలిసి మహాదేవ ఇంటికి వెళ్తారు. మహాదేవ ఇంటికి వెళ్ళేసరికి అక్కడికి మినిస్టర్ అయితే తన కూతుర్ని తీసుకువచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటయ్యా మహాదేవ్, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునేవాడు అనుకున్నాను, కానీ ఇలాంటి వాడువని అస్సలు అనుకోలేదు. ఒక పక్క నా కూతురుతో పెళ్లికి ఒప్పుకొని ఇప్పుడేమో నీ కొడుక్కి వేరే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తావా అంటూ మహాదేవుని తిడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి ఇలాగే సత్య యశ్ పెళ్ళ క్రిష్ పెళ్ళి అయితే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.